హలో ఎవరు నేను ఎవరు నేనే నేనంటే అరుణ అరుణ నిన్ను కలిసి నీ గొంతు చాలా రోజులైంది ఆ రోజు నీకు చెప్పకుండా వచ్చేసాను సారీ పెళ్లి చేసుకున్నావు ఎందుకు చేసుకున్నావు ఎంత ధైర్యం నీకు నన్ను కాదని ఇంకో దాని వెళ్ళ తాళి కడతావా నువ్వు కడ్డొచ్చిన తాళిని తెంపేస్తాను షడా అరుణ ఇంతకు ముందు నేను బ్యాచులర్ ని ఎన్ని అల్లర్లు గొడవలు చేసినా అది నా వరకే పరిమితం ఇప్పుడు నాకు పెళ్ళైంది భార్య ఉంది చూడు ఈ ఫోన్ కాల్స్ అవి తనకు తెలిసిందంటే అపార్థం చేసుకుంటుంది నా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది ఇంకెప్పుడు చేయకు ప్లీజ్ డోంట్ డూ ఇట్ అగైన్ ఎప్పుడు చేస్తూనే ఉంటా నీతో మాట్లాడాలి వెంటనే బయలుదేరి మా ఫామ్ హౌస్ నేను రాను రావాలి నువ్వు రాకపోతే నేనే అక్కడికి వస్తాను ఆవిడ ముందే అన్ని తెలుసుకుంటాను వద్దు వస్తాను రా త్వరగా రా సరే నీకోసమే ఎదురు చూస్తుంటా వస్తున్నాను ఏంటలా చూస్తున్నా ఏం లేదండి ఆ మైసూర్ పాక్ ఎవరు పెట్టారో తెలియలేదు అదే ఆలోచిస్తున్నాను విజయ భోజనం బయటకెళ్తాను బయట వర్షం వస్తుందండి వర్షమే కాదు ఉరువులు మెరుపులు పిడుగులు కూడా వస్తున్నాయి ఇంతవరకు మొండిదానం అనుకున్నాను ఇప్పుడు పిచ్చిదాన ప్రవర్తిస్తున్నావు అవును అంటే ఈ వానలో గాల్లో ఏంటి నీ ప్రవర్తన గాలి వాన నిప్పు నీరు సముద్రం ప్రళయం ఈ ఇవేవి నేను లెక్క చెయ్యను నీ మనసునే లెక్క చేస్తాను అది కావాలి నాకు అరుణ ఇప్పుడు నాకు పెళ్ళైంది నీ ప్రవర్తన మార్చుకో నీ జీవితంలో నువ్వు స్థిరపడు ఓ ఫ్రెండ్ గా ఆఖరి సార్ చెప్పడానికి వచ్చాను అలాగా ఇంకా జీవితం నాకు ఆ విజయ ఎల్లుండి మనం ఊటీకెళ్తున్నావు నువ్వెప్పుడు చూడలే అలా కూర్చున్నావు ఇది ఊర్మిళ నిద్ర సచిబా మలక మాట్లాడవే నీకెవరైనా ఫోన్ చేశారా చెప్పు అవే నమ్మకు ఆ అరుణ పిచ్చిది పిసాచి పిచ్చిదాన్ని నువ్వే నన్ను పిశాచిని చేశావు ఇంటికే వచ్చేసావా నా ఇష్టం నువ్వెక్కడుంటావో అక్కడికి వస్తాను ఓహో కొత్త పెళ్లాంతో ఊటీకి వెళ్తున్నావా అరుణ విజయ్ చాలా ఇన్నోసెంట్ నేను చూస్తే అప్సెట్ అవుతుంది వెళ్ళు ఆవిడ అమాయకురాలని తెలుసు నేను తెగించిన దాన్నని తెలుసు మరి దాన్ని ఎందుకు నువ్వు నీ నవ్వు నీ ఊపిరి నీ జీవితం అంతా నాదే నాదే మన మధ్య గాలి కూడా చొరపడ్డానికి వీల్లేదు వస్తే బతకనివ్వను అరుణ మళ్ళీ నా ముందు కనిపించావంటే నిన్ను చంపేస్తాను అది నీ వల్ల కాదు ఏంటండి ఏమైంది ఇట్ ఎవరు వచ్చారా? ఎవరు వచ్చారండి? ఎవరు లేరే? విచ్య చూడండి. ఆఫీస్ లో గొడవలు ఆఫీస్ లోనే వదిలేయాలి. ఇంటి దాకా తీసుకొచ్చారనుకోండి ఎవరికి మనస్త్యం ఉండదు. ఆఫీస్ అంటే ఆఫీస్ లో ఏమన్నా విన్నావా? అా ఇదిగో నేను స్ట్రెయిట్ గా చెప్తున్నాను. నాకు ఎవరితోనూ సంబంధం లేదు. కాఫీ తీసుకో. ఆ రణ మొండిది మొండిది. అదేం చెప్పినా నమ్మకు. అదే ఇదిగో నమ్మితే నమ్ము లేకపోతే లేదు మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుకో నన్ను ప్రశాంతంగా ఉండని లీవ్ మీ అలోన్ ప్లీజ్ నమ్మితే నమ్ము లేకపోతే లేదు డోంట్ డిస్టర్బ్ మీ లీవ్ మీ అలోన్ అమ్మో అరుణ తన ఇక్కడికి వచ్చిందా నేను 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 లేనని చెప్పి ఆ బా ఇక్కడికి రాలేదులే వచ్చిందేమో చచ్చాను అనుకున్నాను అసలు ఎవరే అమ్మాయి ఆమె దట్ గర్ల్ బాబోయ్ తిక్క మనిషి ట్రైన్ కూడా స్పీడ్ బ్రేకర్ అయ్యాలని ఆలోచిస్తుంది వీలైతే ఓసారి జపాన్ కెలి అక్కడ అగ్ని పర్వతాల్లో స్నానం చేసి అంటుంది సముద్రంలో అలలు ఒడ్డుకే ఎందుకు వస్తాయి లోపలికి ఎందుకు వెళ్ళు అని అడుగుతుంది ఇంటి మీద రుబ్బురోలు పెట్టి అది దొరుకుతుంటే కింద వీ పడ్డం పడుతుంది ఆవకాయతో పాయసం చేయమంటది కాఫీ పొడితో టీ పెట్టమంటది ఇది తన ఆటోమేటిక్ బయోగ్రఫీ ఎక్కడ ఉంటుంది తనకి అయితే అక్కడ ఉంటుంది మేము చూసి రెండు సంవత్సరాలు అయింది వాళ్ళ నాన్న గుంటూరు సిఆర్ కాలేజ్ ప్రిన్సిపల్

ఎందుకు వచ్చావు అరుణుతో మాట్లాడాలి అరుణుతో మాట్లాడాలా ఏం మాట్లాడాలి ఈ మధ్య మా ఇద్దరికి పెళ్ళైంది మా నరుణ్ వచ్చి నేనే ఆయన మొదటి భార్యని ఇంకెవరికీ హక్కు లేదని గొడవ పెట్టుకుంది నిజం ఏంటో నాకు తెలియదు ఆయన్ని అడగలేదు మీ ముందే అరుణుతో మాట్లాడి పొరపాటు ఎవరితో తెలుసుకుందామని వచ్చాను ఇంకా ఎందుకు ఇంకా ఎందుకు దాని మీద పడ్డాలే అమ్మా రా రామ మీరు అరుణకి నచ్చ చెప్తే తను వింటుంది అందుకని అరుణ వివేక్ దగ్గరికి వచ్చిందా అమ్మా అవునండి నిన్నొచ్చింది ఎలా వచ్చిందమ్మా అరుణ చనిపోయి రెండు సంవత్సరాలయ్యింది

వాడితో నువ్వు ఏడడుగులు నడిచావు భయపడకు నేను నిన్ను ఏమీ చేయను ఏమీ చేయను కానీ వివేక్ ఎందుకు చనిపోయిన తర్వాత కూడా ఆయన వెంట పడుతున్నా ప్రేమ ఆ రోజే మీ నిశ్చితార్థాన్ని తగలబెట్టేదాన్ని కానీ ఆ త్రినేత్రం నా కట్టుపడింది రాబోయే గడియలు నావే ఆ గడియల్లోగా అతన్ని నా దగ్గరికి చేర్చుకుంటాను నీకు దక్కనివ్వను నీకు దక్కనివ్వను నన్ను భువనానికి పొగతను చేసే కరోరాత్మ ఉన్నమికి పుట్టి అమావాస్యకి ఆయువు చెల్లి అరకొర రాశిలో కొత్త శక్తులు పుట్టి ఆత్మైన రనఖండ ఆత్మ ఇది నా దగ్గర చేరిందంటే దేవుడినే గెలుస్తాను ఈ ఆత్మ నాతో చేరాలి నాతో చేరాలి ఆత్మ నాకు కావాలి చేరాలి